ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నప్పుడు SC, ST, BC social welfare హాస్టళ్ల విద్యార్థులకు కుట్టిన స్కూల్ యూనిఫామ్ బిల్లులు ఉమ్మడి జిల్లా కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం నుంచి బిల్లులు తొందరగా వచ్చేవి. కానీ ఈ హుస్నాబాద్ సిద్దిపేటలో కలిసినప్పటి నుంచి SC, ST, BC social welfare హాస్టళ్లకు సంబంధించిన స్టిచ్చింగ్ ఛార్జెస్కు రాక చాలా ఇబ్బందులు పడుతున్నామని హుస్నాబాద్ మండలం పోతారం ఎస్ గ్రామానికి చెందిన శ్రీ శక్తి స్వశక్తి టైలరింగ్ యూనిట్ 30 మంది మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. గత 4 సంవత్సరాల నుంచి SC, ST, BC social welfare హాస్టల్లో కుట్టిన స్టిచ్చింగ్ ఛార్జీలు రాక చాలా ఇబ్బందులతో బాధపడుతున్నామని అన్నారు. టైలరింగ్ యూనిట్లో స్టిచ్చింగ్ చేసే మహిళలందరూ పేదవాళ్లే. మాయందు దయతలచి జిల్లా కలెక్టర్ స్పందించి కలెక్టర్ కార్యాలయం నుంచే బిల్లులు వచ్చేటట్లు చేయాలని మహిళలు కోరారు. ఈ స్టిచ్చింగ్ బిల్లును ఇప్పుడు హైదరాబాద్లోని సెక్రటేరియట్ నుంచి వస్తున్నాయి కాబట్టి ఆఫీసులో చుట్టూ తిరగడం చాలా సమయం వృధా అవుతుంది. ఏ అధికారిని కలవాలో తెలియక చాలా అయోమయంలో ఉన్నామని, కావున జిల్లా కలెక్టర్ స్పందించి కలెక్టర్ కార్యాలయం నుంచే బిల్లులు వచ్చేటట్లు చేయాలని కలెక్టర్ను కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ శక్తి స్వశక్తి టైలరింగ్ యూనిట్ మహిళలు కనకతార, లత, శారద, అనురాధ, లక్ష్మి, పద్మ, యమున, సంధ్య, మంజుల, స్వరూప, స్వప్న, రూప మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అధికారులు ఉమ్మడి కరీంనగర్ ఉన్నప్పుడు అమ్మ ఇట్లా శ్రీ టైలరింగ్ నేర్చుకోరమ్మ, కుట్టాలి, ఇట్లా స్కూల్స్ యూనిఫామ్స్ వస్తాయి అన్నప్పుడు మాకు చెప్పినప్పుడు మేము 9 సంఘాలలోకి వెళ్ళి 14 మంది సభ్యులమైనాము. తర్వాత మళ్ళీ 22 మంది సభ్యులము, ఇప్పుడు ప్రజెంట్ 30 మంది సభ్యులము ఉన్నాము. 2013లో మా డిఆర్డిఏ అధికారుల సహాయంతో శ్రీని ద్వారా మేము టైలరింగ్ మిషన్లు తీసుకున్నాము. లోన్ తీసుకొని మిషన్లు తెచ్చుకున్నాము. మా సార్ వాళ్ళే డైరెక్ట్ ఆర్వీఎంకు పోయి క్లాత్ తీసుకొచ్చి మాకు ఎట్లా కుట్టాలో చెప్పిండ్రు. మేము కుట్టడం నేర్చుకొని మేము డ్రెస్సులు హుస్నాబాద్ మండలం, అప్పుడు ఉమ్మడి కరీంనగర్ ఉన్నప్పుడు హుస్నాబాద్ అక్కన్నపేట ఒకటే మండలం ఉండే. హుస్నాబాద్ మండలు బీసీ ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్లు కూడా మంతిని, మాదేపూరు, టోటల్ కరీంనగర్ డిస్టిక్ అంతా మేమే కుట్టేవాళ్ళము. అప్పుడు దయచేసి మాకు అప్పుడు ఏంటిదంటే మాకు అప్పుడు ఎలాంటి బిల్స్కి ఇబ్బంది లేదు. ఎందుకంటే అప్పుడు కుట్టిన వెంటనే మేము అన్ని హాస్టల్ వైజ్గా మేము సర్ది పిల్లల స్ట్రెంత్ తోటి హాస్టల్ వైజ్గా మేము వేసి తర్వాత మళ్ళీ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్కి పోయి బిల్స్ పెట్టిన తర్వాత వెంటనే మాకు ఏ బీసీ వెల్ఫేర్ అయితే BC welfare district officer, SC welfare అయితే SC welfare district officer, ST welfare అయితే ఎస్టీ వెల్ఫేర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ వాళ్ళు మాకు బిల్లులు వెంటనే డీడీ చెక్ ఇచ్చేవాళ్ళు. ఇచ్చిన తర్వాత మా గ్రూప్ అకౌంట్లో వేసుకుంటే 2-3 డేస్లో అవి యాడ్ అయ్యేది, మా అవసరాలు తీరేది. ఎందుకంటే ఈ కరువు ప్రాంతంలో ఎస్సీ పేద నిరుపేద మహిళలమే, ఎస్సీ బీసీ పేద నిరుపేద మహిళలమే ఈ స్టిచ్చింగ్ చేస్తున్నాము. అప్పుడు ఉమ్మడి కరీంనగర్ ఉన్నప్పుడు చాలా సంతోషంగా మాకు బిల్స్ వచ్చినాయి. తర్వాత కొత్తగా సిద్దిపేట డిస్టిక్ అయినాక కూడా 17, 18, 18, 19లో కూడా కొన్ని బిల్స్ వచ్చినాయి. కానీ ఎప్పుడైతే ఇక తర్వాత మళ్ళీ 18, 19, 20, 21, 22, 23, 23, 24 బిల్స్ ఇప్పటి వరకు కూడా SC welfare, BC welfare, ST welfare bills రాలేదు. చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మేమందరము మహిళలము స్వశక్తి సంఘాలలో బ్యాంక్ లింకేజ్ అని, శ్రీనిధి అని, వివో అప్ అని, సిఏఎఫ్ అని అవి ఇవి లోన్లు తీసుకుంటే రోజు వీళ్ళు మా మహిళలు రోజుకు 15 డ్రెస్సులు కుడతారు, రోజు 300, 400, 250 సంపాదిస్తారు. అవి సంవత్సరాలు ఒక ఏదైనా పని చేసినా లేకపోతే చిన్న ఏదైనా జాబ్ చేసినా కూడా ఒక నెలవారి జీతం రాకపోతేనే ఇబ్బంది అవుతుంది. అట్లాంటిది 4 సంవత్సరాల నుండి కూడా మాకు బిల్స్ రావడం లేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు, గత ప్రభుత్వం ప్లస్ ఈ ప్రభుత్వం, దయచేసి ఎవరిని, ఏ అధికారిని కూడా ఎవరిని కూడా మేము ఏమనట్లేదు, ప్రాధేయపడుతున్నాము మాకు బిల్స్ రావాలని. ఎందుకంటే 4 సంవత్సరాల నుండి దాదాపుగా 30 లక్షల రూపాయలు రావాలి. మొన్న రీసెంట్గా స్కూల్ కుట్టినవి వచ్చినాయి, కానీ గత 4 సంవత్సరాల బిల్స్ అయితే రావట్లేదు. ఎస్టీ, ఎస్సీ, బీసీ అంతకుముందు డిస్ట్రిక్ట్ ఆఫీసులోనే మేము బట్టలు డ్రెస్సులు వేసిన తర్వాత మాకు బిల్స్ అప్పచెప్పిన వెంటనే చెక్కులు ఇచ్చేది ఈ సిద్దిపేట జిల్లాలో కూడా. ఇప్పుడు మాత్రము మార్చి ముందు టోకెన్స్ ఇస్తున్నారు. ఎస్టీ ఆఫీస్లో తీసుకొని రమ్మ టోకెన్స్ అని అంటారు. ఎస్సీ, బీసీ, ఎస్టీ టోకెన్స్ తీసుకున్న తర్వాత ఆ టోకెన్స్ ఎక్కడో ఉన్న హైదరాబాద్ సెక్రటరీ ఆఫీస్కి పోయి వెళ్ళి మేము ఫైనాన్షియల్ సెక్రటరీ తోటి మేము ఎట్లా బిల్స్ పాస్ చేయించుకుంటాము. దయచేసి మా జిల్లా కలెక్టర్ గారు, మా అధికారులు పోతే మాకు బిల్స్ అయితే ఖచ్చితంగా రావాలి. స్కూల్స్ అయితే గత ప్రభుత్వంలో మార్చి టు మార్చి వచ్చేది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో తొందరగానే ఏప్రిల్ మేలో పుట్టినాయి, జూలైలో వచ్చినాయి, మళ్ళీ సెకండ్ పేరు కుట్టినాయి, మళ్ళీ జనవరి ఫిబ్రవరి, ఇప్పుడు ఫస్ట్ జనవరి లాస్ట్ వీక్ ఫిబ్రవరి వచ్చినాయి. అట్లా వచ్చినా మాకు సంతోషమే. కానీ సంవత్సరాల తరబడి ఒక్కటే మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటిదంటే, మేము ఇప్పుడు కూడా మళ్ళీ ప్రజెంట్ మా వాళ్ళు ఎస్సీ వెల్ఫేర్ డిస్టిక్ మొత్తం కుడుతున్నారు మా డిఆర్డి అధికారుల సహాయంతో. ఒకటి ఏంటిదంటే మాకు ఒకటే దయచేసి కలెక్టర్ గారినైనా మా అధికారులనైనా ప్రభుత్వాన్నైనా కోరేది ఏంటిదంటే, మాకు ఏది ఉన్నా ఏ బిల్స్ ఉన్నా కూడా డిస్ట్రిక్ట్ నుంచే రావాలని ఇదొక్కటి మాకు మా పేద మహిళల మా అందరి తరపున నేను దయచేసి మనవి చేస్తున్నాను. ఏదున్నా ఇప్పుడు ఎస్సీ వెల్ఫేర్ అయితే ఎస్సీ వెల్ఫేర్ నుండే కలెక్టర్ గారు వచ్చిండ్రు. నేను ఢిల్లీకి బిజినెస్ నిమిత్తం వెళ్ళినప్పుడు వచ్చిన తర్వాత కలెక్టర్ గారు మా డిఆర్డి అధికారులు ఇట్లా వచ్చిండ్రు. మా బాధ అంతా అప్పుడు చెప్పినాము. సారు కలెక్టర్ గారు సార్ అడిగితే ఎస్సీ బడ్జెట్ వచ్చింది, బీసీ బడ్జెట్ వచ్చింది సరే పెడతామన్నారు. బడ్జెట్ వచ్చింది, వచ్చిన తర్వాత వాళ్ళే చెక్స్ ఇస్తే సరిపోయేది, మా అవసరాలు తీరేది, మా అప్పులు కట్టేటోళ్ళము. కానీ ఆ టోకెన్స్ ఇచ్చిర్రు. ఆ టోకెన్స్ పట్టుకొని ఇప్పుడు మేము సెక్రటరియట్లా అవి బిల్లు పాస్ చేయించుకోవాలి. అది ఏ విధంగా కూడా అర్థమైతలేదు, ఎవరిని అడగాలో కూడా తెలుస్తలేదు. దయచేసి ఇప్పుడు మళ్ళీ మార్చి నెక్స్ట్ మంత్ అయితే మళ్ళీ అవి ల్యాప్స్ అవుతాయి. ఈ మార్చి లోపే మాకు బిల్స్ రావాలని దయతోటి మా అందరి తరపున మేము ప్రజెంట్ 30 మందిని ఎంతో సఫర్ అవుతున్నాము. ఇంకా మాకు బిల్స్ మంచిగా వచ్చి టోటల్ సంవత్సరానికి 365 రోజులు మాకు పని కనుక ఉంటే 100 మంది మహిళలు కూడా టైలరింగ్ కుట్టడానికి ముందుకున్నారు. కాకపోతే కుట్టిన బట్టలకే డబ్బులు వస్తలేవు అనేది చాలా మంది వెనుక ఇళ్ళల్లోనే ఉంటారు. కుట్టిన వాళ్ళు పని వచ్చి కూడా. దయచేసి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, 365 రోజులు స్టిచ్చింగ్ గురుకుల, బీసీ గురుకుల అయితేంది, ఎస్సీ గురుకులం అయితేంది, ఎస్టీ గురుకులం అయితేంది, SC welfare, BC welfare, ST welfare, schools ఇవన్నీ ఉన్నాయి. రీసెంట్గా అంగన్వాడీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన నుండి అంగన్వాడీ కూడా కుట్టినాము, ఇంకా ఆ బిల్స్ కూడా రాలేదు. ఇంకొకటి ఏంటిదంటే 75 రూపాయలు కూడా ఇస్తామన్నారు స్కూల్, 50 రూపాయలే వచ్చింది, ఇంక 25 రూపాయలు కూడా రావాలని దయతో కోరుచున్నాము. ప్రభుత్వాన్ని, అధికారులని అందరినీ మా మహిళలందరి తరపున మనవి చేస్తున్నాను. ఏ బిల్లునున్నా మాకు డిస్టిక్ కలెక్టర్ ఆధ్వర్యంలోనే, డిస్టిక్ ఆఫీసర్ల ద్వారానే ఇప్పుడు స్కూల్స్ ఏ విధంగా తోటి మా పేద మహిళలను దృష్టిలో ఉంచుకొని మాకు తగిన న్యాయం చేసి మాకు బిల్స్ ఇప్పించగలరని దయతో కోరు.